నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nanaji patnaik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఆదివారం ఇరవై రెండవ తేదీన భాను సప్తమి వస్తుంది.
యా,
అయితే మరి ముఖ్యంగా ఈ భాను సప్తమి రోజు ఏ విధంగా మనం పూజలు ఆచరించడం వల్ల మనకి మరింత ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
మన సనాతన ధర్మంలో, మన హైందవ సంస్కృతిలో ఏంటంటే అమ్మ, ప్రతి పూజకి ఒక విశిష్టత కానీ ఒక లెక్క కానీ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు భానుడు అంటే సూర్యభగవానుడు.
ఉమ్.
అందులో ముఖ్యంగా సప్తమి తిథి సూర్యుడికి చాలా గొప్ప విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి శక్తి కలిగి ఉంటుంది సప్తమి తిథి.
ఉమ్.
ఆ రకంగా సూర్యుడి ద్వారా మనం ఆ శక్తిని పొందగలుగుతాం. సప్తమి ఆదివారం రావడము, దాన్ని భాను సప్తమి అంటారు.
ఉమ్.
అయితే ఎవరి జన్మజాత చక్రంలో అయినా సూర్యుని యొక్క బలం తక్కువగా ఉంటే, మనం ఇవాళ రేపు చూస్తుంటాం చూసారు, దిష్టి తగులుతుందండి, అందరు ఏడుపులు మాకు ఇదవుతున్నాయి అంటూ ఉంటారు చూసారా.
ఉమ్. అవును. ఉమ్.
అలా ఏంటంటే సూర్య బలం కనుక ఎవరికైనా తక్కువగా ఉందనుకోండి అమ్మా, అలా తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే వారికి తొందరగా ఆ దిష్టి తగలడం కానీ ఇట్లాంటివి కానీ కాస్త ఎక్కువగా అవుతూ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఈ భాను సప్తమి చేసుకున్న వాళ్ళకి సర్వసాధారణంగా రవి బలం లేదనుకోండి ఎవరికైనా, not only దిష్టి తగలడమే కాకుండా వాళ్ళకి అధికారులతో, వాళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో ఆ అధికారులతో సరైన సఖ్యత ఉండదు.
ఉమ్. ఓకే.
అలాగే పితృదోషము అంటారు.
ఉమ్.
అంటే రవి స్థితి కనుక బాగోపోయినా, సింహరాశిలో ఉండే గ్రహాలు ఏవైనా పాపగ్రహాలు ఉన్నా, అంటే సింహరాశి రవి రెండు ఈక్వలే, అంటే అతని హౌస్ అది సింహరాశి అంటే అతని హౌస్, రవి యొక్క హౌజు ప్లస్ సన్, ఈ రెండిట్లో ఏది పాడైనా కానీ వాళ్ళకి పితృదోషాలు ఏర్పడుతుంటాయి.
ఉమ్.
తొమ్మిదవ స్థానం పాడైనా, తొమ్మిదవ అధిపతి పాడైనా, ఇట్లా కొన్ని ఉన్నాయి లెక్కలు. రాహు తొమ్మిదిలో ఉన్న దాన్ని పితృదోషం కింద తీసుకుంటాం. అలా పాడైనప్పుడు కూడా ఆ రవి బలం తక్కువ అవ్వడం వల్ల తండ్రి నుంచి అందేటువంటి స్థితి సరిగ్గా ఉండదు వీళ్ళకి.
ఉమ్.
సమ్ టైమ్స్ కొంతమందికి ఎలా అంటే ఇప్పుడు తండ్రి దూరం అయ్యే యోగాలు ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళకు కూడా చిన్నప్పుడే తండ్రి వీళ్ళని వదిలేయడము, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోవడం, ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది ముఖ్యంగా ఎవరికి జరుగుతుంది? ఈ సన్ స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల.
ఉమ్.
ఈ సన్ స్ట్రాంగ్ అయినటువంటి రోజు గనక, అంటే ఎప్పుడూ సన్ అనేటువంటిది మనకి రాశిచక్రంలో పలానా పలానా నెలకి పలానా పలానా రాసులు మారుకున్నట్టుగా మనం చూసుకుంటూ ఉంటాం.
అవును.
అయితే అందులో పర్టికులర్గా ధనస్సు రాశిలో ఉండగా భాను సప్తమి కనుక వస్తే దాని బలం ఇంకా ఎక్కువ. అదిగాక మనకి ఇప్పుడు ధనుర్మాసం, ధనస్సు రాశిలో ఉండే రవి ప్లస్ భాను సప్తమి, ఆదివారం నాడు సప్తమి వచ్చింది. అలాంటప్పుడు ఎవరైనా సూర్యభగవాను కనుక ఉపాసన చేసి ఆ రోజు ఏదైనా పూజ చేసుకున్నట్లయితే, అందులో ముఖ్యంగా సూర్య భగవానుడికి మన శాస్త్రాలు చెప్తున్నటువంటి విషయాలు ఏమిటి అంటే, ఒక్క సూర్యుల్లో అనేకమైనటువంటి దేవతా మూర్తులు ఉంటారు.
అవును.
మనకి లలితా సహస్రనామాల్లో కూడా ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అంటారు. అంటే ఏమిటి, భానుమండలంలో మధ్యంలో ఉందా అమ్మ నువ్వు అమ్మవారిని. అదేవిధంగా మరో మరొకసారి లలితా సహస్రనామాల్లో మనకి చూసుకున్నట్లయితే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అనేటువంటి నామం కూడా వస్తుంది. అంటే అమ్మవారి యొక్క తాటంకములు, ఎడమ తాటంకం ఏమో చంద్రుడు, కుడి తాటంకము రవిగా చెప్తూ ఉంటారు.
ఓకే.
అంటే ఏంటి, అమ్మవారితో సంబంధం ఉన్నటువంటిది రవిచంద్రులు. ఈ ఒక్కదాంతో కదా అనేకమైనటువంటి విషయాలతో అమ్మవారితో సంబంధం ఉంటాయి. అలా ఎవరైతే సూర్య ఉపాసన చేస్తారో మన శాస్త్రం చెప్తుంది ఏమిటి అంటే, సూర్యుల్లో అమ్మవారు, పరమేశ్వరుడు, నారాయణుడు, మన వీళ్ళు ఏది సకల దేవతలు, నాగులు, యక్షులు, గంధర్వులు, పితృదేవతలు వీళ్ళందరూ ఉంటారు, అప్సరసలు కూడా ఉంటారని చెప్తుంది శాస్త్రం. మీ అందరూ ఉన్నారు, మీ అందరికీ నా యొక్క నమస్కారములు అనుకుంటూ ఎవరైతే అర్ఘ్యం వదులుతారో వీళ్ళందరి యొక్క అనుగ్రహం వీళ్ళకి కలుగుతుంది. అదొకటి. రెండవది ఏంటంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి వ్యాధులు కూడా రావు. ముఖ్యంగా మనకి శాస్త్రాల్లో చెప్తున్నటువంటిది ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత అంటూ ఉంటారు. అంటే ఆరోగ్యానికి ముఖ్యంగా సూర్య భగవానుడు కారకుడు. ఎవరి జన్మజాత చక్రంలో అయినా సూర్యస్థితి పాడైంది అనుకున్న వాళ్ళకి అజీర్ణ సమస్యలు వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి మనం క్లియర్గా జాతక చక్రంలో సూర్యుడు పాడయ్యాడు, ఆ మహాదశలు అంతర్దశలు వచ్చాయేమంటే మీకు అజీర్ణ సమస్యలు వస్తున్నాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కడుపులో మండుతుందని చెప్పొచ్చు మనం.
ఓకే.
అది క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది అక్కడ. అలాగే సూర్య భగవానుడు పాడైతే మిస్క్యారేజ్ కూడా అవుతాయి చాలా మందికి, ఎందుకంటే న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్ కదా. వీటన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది సూర్యుడి యొక్క ఆరాధన చేసినట్లయితే. అయితే ఈ సూర్యుడు కనుక బలంగా ఉంటే కూడా దీని ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు ఎంత చిన్న స్టేజ్ నుంచి ఎంత చిన్న స్టేజ్లో ఉన్న మళ్ళీ ఒక టాప్ రేంజ్కి వెళ్తారు. సూర్యుడు రాజకీయాలకు కారకుడమ్మా, రాజకీయ యోగాన్ని ఇస్తాడు సూర్య భగవానుడు. రెండవది సూర్యుడు సంతానానికి కారకుడు. సూర్య భగవానుడు ప్రత్యేకంగా గవర్నమెంట్ జాబ్స్ మీకు రావాలంటే సూర్యచంద్రుల బలం ఉండాలి. జన్మజాతకం తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి దశమ స్థానాధిపతి, లాభస్థానాధిపతి, ఆరవ అధిపతి లేదా ధనాధిపతి, ఈ మూ ఈ ఈ కాంబినేషన్ సూర్య రాసులతో కానీ సూర్య గ్రహాలతో కానీ సంబంధం ఉంది. ఆ మహాదశ సరిగ్గా వీళ్ళు ఉద్యోగం వెతుకునే సమయానికి కలిసి వస్తున్నాయి. ఆ మహాదశలు కానీ ఆ దశ ఆ ఆ రాసుల్లో ఉండే గ్రహాలు కానీ ఆ గ్రహాలతో కలిసి ఉండే మరొక గ్రహాల యొక్క సంబంధం కానీ వచ్చింది అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ టైంలో గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. ఇంకొంతమంది చూడండి, జాబు గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అవుతారు కానీ రిజైన్ చేసి వచ్చేస్తారు. దానికి కారణం ఏంటంటే ఆ యోగం ఉంటుంది కానీ ఎట్ the same time అక్కడ కేతు సంబంధం కూడా ఉంటుంది. వద్దు నాకు ఇంట్రెస్ట్ లేదు, అబ్బాయి ఎవరు పడతారు. మొన్న నేను రీసెంట్గా ఒక జాతకం చూసాను, ఆవిడ చక్కగా టీచింగ్ జాబ్ చేస్తుంది, డెబ్బై వేలు ఎనభై వేలు శాలరీ వస్తుంది ఆల్మోస్ట్. ఆమెకి ఏంటంటే నేను ఫంక్షన్స్కి వెళ్ళలేకపోతున్నా, గవర్నమెంట్ జాబ్ వద్దంటారు ఫంక్షన్స్ కోసం మీరు అర్థం చేసుకుంటారు.
ఫంక్షన్స్ కోసం
ఎందుకు అలాగా అని చెప్పి జాతకాన్ని పరిశీలన చేస్తే సూర్య భగవానుడు స్థితి గవర్నమెంట్ జాబ్ ఇచ్చే దాంట్లో ఉంటూ కేతు సంబంధము ఉద్యోగం మానేయాలనే దశలు నడుస్తున్నాయి.
ఓకే.
అప్పుడేంటి ఆవిడకి, లేదు నేను బిజినెస్ పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది నాకు, ఏదో బిజినెస్ చేసుకుంటే అప్పుడు నా చేతుల్లో ఉంటుంది కదా నా నా హాలిడేస్ కానీ ఏదైనా, ఇక్కడైతే నేను పెట్టలేకపోతున్నా.
అవును.
అంటే నాకు ఎంత ఇది అనిపించింది అంటే, అంటే మనిషి యొక్క ఆనందం కొంతమందికి ఏమో జాబ్లోనే ఆనందం ఉండి అమ్మాయి నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని అంటే, మరి కొంతమందికి నేను రిలేషన్స్తో కలవాలి, ఫంక్షన్స్కి వెళ్ళాలనే ఆనందమే ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది అనిపించింది.
అవును.
అలా ఒక డెబ్బై ఎనభై వేలు శాలరీ వచ్చే అమ్మాయి కూడా నాకు వద్దు ఈ గవర్నమెంట్ జాబ్ వద్దు, ఏంటి తలకాయ నొప్పి, ఏంటి గవర్నమెంట్ జాబ్, నాకు ఒక సెలవు సరే, నాకు ఓన్లీ సండేస్ ఇస్తున్నారు, వేరే రోజు సెలవులు అడగాలంటే కష్టమైపోతుంది, ఫంక్షన్స్ ఉంటే వెళ్ళలేకపోతున్నాను, లేకపోతే ఒక ఇది ఉంటే వెళ్ళలేకపోతున్నాను, కాబట్టి నాకు వద్దు నేను మానేద్దాం అనుకుంటున్నాను అన్నారు. నేను అప్పుడు ఏం చెప్పానంటే, అమ్మ మీరు కరెక్టే మీ ఆలోచన, కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు వ్యాపారం ద్వారా నష్టం ఉంది, మీకు తెలియట్లేదు, మీకు ఇప్పుడుండే మహాదశ అలా మానేయాలనిపిస్తుంది, కానీ మీరు ఒక్క సంవత్సరం లాంగ్ లీవ్ పెట్టుకుని ఒక వ్యాపారం చేసి చూడండి, అప్పుడు వ్యాపారం మీకు ఎంత ఈజీగా ఉంది, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఎంత ఈజీగా ఉంది అనేది మీకు అర్థమవుతుంది అని చెప్పాను అన్న.
మరి ఏం చేశారంటారు ఆమె?
మొన్న రీసెంట్గా చెప్పి నీకు ఏం చేస్తుందో చూడాలి.
ఓకే.
ఆమె జాతకం పరంగా అయితే మానేస్తుంది, యాక్చువల్గా మానేసి యోగం నడుస్తుంది. అంటే అక్కడ రవి ఆ స్థితిలో ఉన్నాడు అంటే కొంతకాలం మాత్రమే గవర్నమెంట్ జాబ్ చేసి మానేసి యోగాలు ఉంటాయి కొంతమందికి. కొంతమంది చూడండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకుని ఉంటారు Because of sun.
అవును, సగంలోనే.
కానీ ఇలాంటిది కూడా మార్చుకోవచ్చు మనం, ఏ ప్లానెట్స్ ద్వారా అలా వస్తుందో చూసుకొని ఇలాంటి భాను సప్తములు ఇట్లా సూర్యుడికి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కనుక చేస్తున్నట్లయితే అప్పుడు వాళ్ళకి మళ్ళీ కొంత ఆలోచన పెరుగుతుంది. ఎలా అంటే, సరే నేను ఇప్పుడు బిజినెస్ చేస్తాను, ఫైన్, వాళ్ళకి బిజినెస్ యోగం బాగుంటే లక్షలు కోట్లు అందులో సంపాదించవచ్చు, కానీ ఒకవేళ ఇంత సెక్యూరిటీ దాన్ని ఎందుకు వదిలేసుకుంటున్నాను అనేటువంటిది ఒక చిన్న ఆలోచన స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే నేను అడిగాను వాళ్ళని, అమ్మ మీకు ఏమైనా అనుభవం ఉందా బిజినెస్లో? లేదు, అనుభవం లేదు, అసలు ఆ బిజినెస్లో ఎలా చేస్తారో కూడా తెలియదు, ఎక్కడా పోనీ దానికి సంబంధించిన వర్క్ చేయలేదు, ఎట్లా చేస్తారు బిజినెస్? అలా ఏంటంటే కొన్నిసార్లు గ్రహస్థితి ఇదే సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్ ఇచ్చే కారకుడే పాడైతే అలాంటి ఫలితాలు కూడా ఇస్తాడని చెప్పడానికి చెప్పా. గవర్నమెంట్ జాబ్ ఉద్యోగం ఇవ్వడం కాదు, ఉద్యోగం ఇస్తూ అది పాడైంది అనుకోండి, అదే ఉద్యోగం మానేయాలనిపిస్తుంది వాళ్ళకి.
ఓకే. ఎక్కడ ఇచ్చారో మళ్ళీ అక్కడే తీసేసుకుంటారు
తీసుకుంటారు, ఎందుకంటే ఆ గ్రహం అంత బలంగా లేదు. అదే గ్రహం ఇంకా బాగుంది అనుకోండి, చిన్న స్టేజ్ నుంచి అలా అలా అంచెలు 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 ఎత్తుకుంటూ సడన్గా కలెక్టర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉంటారు చూసారా, మంచి పవర్గా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి సూర్యుడు చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, దశాంశ చక్రంలోనే స్ట్రాంగ్గా ఉంటాడు, రాశి చక్రంలోనే స్ట్రాంగ్గా ఉంటాడు. అయితే ఇది మన జన్మజాతకంలో స్ట్రాంగ్గా ఉండడం వల్ల వచ్చే యోగం అయితే స్ట్రాంగ్ చేసుకోవాలి, ఇలాంటివి పాటించాలి.
ఓకే.
ఇలాంటివి పాటించడము, ముఖ్యంగా సూర్య ఉపాసన చేయడం. సూర్య ఉపాసన చేసే వాళ్ళు చాలామంది పొద్దున్నే సూర్యుడు కనబడకపోతే ఆ రోజు వాళ్ళు నీళ్ళు కూడా ముట్టుకోరు. మొత్తం ముసురు పట్టేసింది అనుకోండి అమ్మ, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు వాళ్ళు.
తినరంతే. ఇంకా సూర్యుడు కనిపిస్తేనే సూర్యుడికి దండం పెట్టుకొని పూజ చేసుకున్నాకే తినాలి. అంత ఖచ్చితంగా పాటిస్తారు. సాయంత్రం దాటిందంటే ఫుడ్ తీసుకోరు వాళ్ళు. ఈవినింగ్ దాటింది అనుకోండి ఇంకా నో ఫుడ్. ఏది తీసుకున్నా సూర్యోదయం తర్వాత సూర్యాస్తమం లోపలే, అంత ఖచ్చితంగా పాటిస్తారు. అది వాళ్ళకి మంచి శక్తిని ఇస్తుంది.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. నిజంగా చెప్తుంటే మాకు కూడా చాలా ఆశ ఫలితాలు ఉంటాయి అనేది చాలా అర్థమయ్యేటట్టు అవును, అర్థమయ్యేటట్టు వివరించారు నిజంగాను.
అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం కదమ్మా.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.